ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తన కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం అర్చకులు మంత్రికి స్వామివారి చిత్రపటం, ప్రసాదం అందించి ఆశీర్వచనం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తన మనవడి పుట్టి వెంట్రుకలు మొక్కు చెల్లించుకోవడానికి వచ్చినట్టు చెప్పారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన దేవాలయమన్నారు. దేవాలయానికి సంబంధించిన భూములు ఎంత ఉన్నాయి, సర్వే నంబర్లేంటి, హద్దులు ఏర్పాటు చేసి దేవుడి పేరుపై పాస్ పుస్తకాలను జారీ చేస్తామని, ఇందుకోసం కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. దేశ విదేశాల నుంచి భక్తులు ఆలయాల అభివృద్ధి కోసం విరాళాలు ఇవ్వాలనుకునే వారి కోసం ప్రత్యేక వెబ్సైట్ రూపొందిస్తున్నట్టు చెప్పారు. అన్ని మార్గాల ద్వారా దాతలతో పాటు కేంద్ర ప్రభుత్వం, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి నిధులు సమీకరించి ఆలయాలను అభివృద్ధి చేసి భక్తులకు సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ఆలయాలకు కొత్త కమిటీలు వేస్తామన్నారు. బాసర, వేములవాడ ఆలయాలకు సంబంధించి ఫిర్యాదులు వస్తున్నాయని, వాటిపై విచారణకు కమిషన్ వేసినట్లు మంత్రి తెలిపారు. వేములవాడ దేవాలయంపై ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి సారించారని, యాదాద్రి తరహాలో అభివృద్ధి చేస్తామన్నారు.
వేములవాడ రాజరాజేశ్వరి స్వామి దర్శనం స్థానిక శాసనసభ్యులు మరియు విప్ ఆది శ్రీనివాస్ గారు వారు తీసుకొచ్చి ఎన్నికల కోడ్ ఉన్నందువలన అధికారులు లేకుండా మరి దర్శనం చేసుకోవడం జరిగింది. మా మనవడి పుట్టెంటుకలు ఇక్కడ మొక్కు ఉంది. అయితే వన్ ఇయర్ లోపల తీయాలి కాబట్టి వన్ ఇయర్ లోపల దర్శనం చేసుకొని బర్త్డే అయిపోయిన తర్వాత పుట్టెంటుకలు తీస్తామని చెప్పి మొక్కుకొని మరి దర్శనం చేసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది. వేములవాడ అనేది మన తెలంగాణలోనే ఒక ప్రసిద్ధి కలిగినటువంటి దేవాలయం. మరి ఇక్కడ భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి బద్ది పోషమ్మ చేసుకోవడం కానీ, మరి కోడెను తిప్పడం కానీ, ఇటువంటి ఎన్నో మొక్కులు మొక్కి వారు సమస్యలు మరి మొక్కుకొని అవన్నీ కూడా తీర్చేటువంటి దేవుడు రాజరాజేశ్వరి స్వామి దేవుడు. మరి ఈ ఆలయాన్ని తప్పకుండా ఒక దేవాదాయ శాఖ మంత్రిగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు వారి నాయకత్వంలో అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నడిపించడానికి నా వంతు కృషి. దాంతో పాటుగా మరి దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వాళ్ళు దేవుళ్ళ కోసం డెవలప్మెంట్ కోసం ఫండ్ ఇవ్వాలనుకున్నప్పుడు ఎక్కడ ఇవ్వాలనేది కూడా వాళ్ళ కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. దానికోసం ఒక ప్రత్యేక వెబ్సైట్ కూడా డిజైన్ చేస్తా ఉన్నాము. ఆ వెబ్సైట్ లో ఏంటి అంటే వాళ్ళు ఫలానా దేవాలయానికి ఒకవేళ ఈ వేములవాడ దేవుడి మీద ఇష్టం ఉంటే వేములవాడ దేవుడికే ఆ ఫండ్ చెందేటట్టుగా అందులో వాళ్ళు డిపాజిట్ చేయడానికి అవకాశం ఉంటది. లేకపోతే జనరల్ గా కూడా యాడ్ చేయండి. ఆ వెబ్సైట్ ని మొత్తం ప్రపంచ వ్యాప్తంగా కూడా మరి తీసుకెళ్లి పెద్ద మొత్తంలో ప్రజల నుంచి కూడా మేము ఫండ్స్ వసూలు చేసి మా దేవాదాయ శాఖ నుంచి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి, అంటే ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఏన్షియంట్ టెంపుల్స్ ఏవైతే కాకతీయుల కాలం నాటి కట్టిన టెంపుల్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా తిరుపతి దేవస్థానం నుంచి మనం ఫండ్స్ తీసుకోవచ్చు. ఈ విధంగా ఏ ఏ వైపు నుంచి అవకాశం ఉంటే ఆ వైపు నుంచి మరి దాతల ద్వారా కానీ, డిపార్ట్మెంట్ ద్వారా కానీ, తిరుపతి నుండి కానీ ఈ విధంగా ఫండ్స్ కేటాయించి దేవాలయాలను అభివృద్ధి పదంలో నడిపిస్తూ భక్తులకు సౌకర్యం కలిగించే విధంగా మరి ముందుకు తప్పకుండా తీసు.